నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. ఈరోజు గుత్తి మున్సిపాలిటీలో జరగాల్సినటువంటి వేలం పాట ఆకస్మికంగా ఆగిపోయింది. అనివార్య కారణాల వల్ల మరి గుత్తి పురపాలక సంఘంలోని రెవెన్యూ విభాగం తరపున మార్కెట్, బస్టాండు మరియు జంతుశాల తదితర వసూలు చేటుకు సంబంధించినటువంటి వేలం పాటను ఈరోజు వాయిదా వేశారు. అయితే తిరిగి వాయిదా ఎప్పుడు ప్రకటించేది అనేటువంటిది మరి త్వరలో ప్రకటిస్తామని అన్నారు. కానీ ఏప్రిల్ మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఈ కార్యక్రమం యథావిధిగా కొనసాగిన వచ్చే ఏడాది ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి వసూల్లో అంటే వేలం వేసేటటువంటి వ్యక్తులకు వసూలు చేసేటటువంటి అధికారాన్ని అప్పగిస్తూ వారు వేసేటువంటి టెండర్ని ఆమోదించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కొనసాగించాల్సినటువంటి సంబంధిత వేలం ఆగిపోయింది. కానీ ఎందుకు ఆపు చేశారనేటువంటి సమాధానం మాత్రం సంబంధిత అధికారులు ఇవ్వలేకపోయారని హాజరైనటువంటి టెండర్ వేసినటువంటి కాంట్రాక్టర్లు వాపోయారు. కనీసం చెప్ప పెట్టుకోకుండా నిలుపుదల చేయడం ఎంతవరకు సబబని వారు ప్రశ్నిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదేమైనా వేలం పాట ఎప్పుడో తెలియరాలేదు.